నమస్కారం. నమస్తే అమ్మా. ఏమ్మా, బాగున్నారా?
ప్లాన్ ప్రకారం వైకుంఠ మాల దీంట్లో ఒక ఒక ఇదిగా ఉంది జూ పార్క్ రోడ్. ఇది ఉందంటే ఇది డెవలప్ అవుతుంది.
మళ్ళీ ఒకసారి వర్కౌట్ చేస్తాను, నేను వర్కౌట్ చేస్తాను. నేను చూస్తాను, నేను చూస్తాను.
సంతకం
ఓకే అమ్మా. మీ పేరుమా? Thank you Kishore. Thank you, thank you. బాగున్నావా? మీ పేరుమా? Thank you Kishore. Thank you, thank you. బాగున్నావా?
Andhra Pradesh రాష్ట్రాన్ని ఒక జాతీయ భూమికతో పోలిక చేస్తూ ప్రపంచ వేదికతో పోటీ అంటూ ఆంధ్రప్రదేశ్ను అంతర్జాతీయ టూ వీలర్ ఎకో ఫ్రెండ్లీ వెహికల్స్ని కూడా ప్రారంభిస్తారు.
మన ద్వారా మిగతా ఛానల్స్ కానీ ఎవరికి ఇచ్చినా మన ద్వారానే.
ఆన్లోనే ఉందిగా.
మాట్లాడు, ఆన్లోనే ఉంది.
Check one two, check one two three, mic check one two three. ఓకేనా? Check one two three, check one two three, mic check one. అవుతుందా లేదా?
చెక్ చేసి శివన్న, శివన్న audio ఏమి బయట ఏం చెప్పవు.
Check one two check.
Light commercial వెహికల్స్ని ప్రారంభిస్తారు.
ఇచ్చే మూమెంట్ ఉన్నప్పుడు ఓకే, లేదన్నప్పుడు మైక్ సార్ పెడుతున్నప్పుడు నేను ఏం చేస్తాను అంటే మైక్లోకి వేసుకుంటాను. అప్పటి వరకు జనరల్ ఆడియో ఉంటుంది.
ముఖ్యమంత్రి గారు తాజ్ హోటల్స్ ప్రాంగణంలోకి చేరుకుంటున్నారు. C N G power two wheelers, auto rickshaws మరియు లైట్ కమర్షియల్ వెహికల్స్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. మనందరికీ తెలిసిన విధంగానే సిఎన్జి కార్బన్ ఎమిషన్ని తగ్గించి అఫోర్డబుల్గా మరియు ఎకనామికల్గా, ఎకో ఫ్రెండ్లీగా ఉండటం గమనిస్తూ ప్రజలకి అనుగుణంగా ఉండటం, వారి సౌకర్యాల్ని దృష్టిలో పెట్టుకోవడం లాంఛనంగా ఈ ప్రారంభోత్సవానికి పునాదిగా మనం భావించవచ్చు. ఏజీఎన్పి ప్రథమ్ థింక్ గ్యాస్ ఈరోజు వివిధ ప్రాజెక్టులని లాంఛనంగా ముఖ్యమంత్రి గారు తమ సమయాన్ని కేటాయించి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. మొట్టమొదటిసారిగా C N G powered two wheelers ర్యాలీగా వారు నిలబడి ఉన్నారు. అక్కడ ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. I request all of you to please put your hands together and give a huge round of applause.